మాలకొండయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారు చాలా సుదీర్ఘంగా చెప్పినప్పటికీ కూడాను మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు చీఫ్ సెక్రటరీ గారు టూరిజం వారు సాగర్ నగర్ విశాఖపట్నం, కాకినాడ బీచ్ కాకినాడ, మంగినంపూడి బీచ్ కృష్ణా జిల్లా, రామాపురం బీచ్ బాపట్ల జిల్లా, మైనంపాడు బీచ్ నెల్లూరు. అయితే ఇందులో రామాపురం బీచ్ గురించి, ఇది చీరాల్లో ఉంది కాబట్టి దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. సో ప్రభుత్వం వారు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ముందుకొచ్చారు. గత గవర్నమెంట్లో కనీసం బీచ్ని ఎక్కడ కూడా క్లీన్ చేసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఎవరైనా బయటకు వచ్చి ఆ యొక్క చీరాల వస్తే మళ్ళీ వెనక్కి వెళ్తారో కూడా లేని తెలియని పరిస్థితి నుంచి చాలా వరకు మేము దాన్ని సిమ్మర్స్ ద్వారా అలాగే అక్కడ ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్దడం జరిగింది. అయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు అక్కడ కొన్ని సౌకర్యాలని మెరుగుపరిచినట్లుగానైతే, అంటే అక్కడ ఉన్నటువంటి మంచినీళ్ళు, అలాగే కరెంటు విషయంలో మంత్రి గారు అక్కడ ఒక సబ్ స్టేషన్ ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఒకే ఒక్క పోలీస్ స్టేషన్ ఈపురుపాలెం ఉంది. ఆ ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ మొత్తం ఏరియాని ప్లస్ బీచ్ని చూడాలంటే కష్టంగా ఉంది కాబట్టి అక్కడ ఒక పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి ఇక్కడ వచ్చేటప్పటికి మాకు ప్రధానంగా ఒక ఎక్సలెంట్ రోడ్డు 216 నేషనల్ హైవే ఒంగోలు నుంచి కత్తిపూడి వరకు ఒక హైవే ఉంది. రీసెంట్గా ఒక హైవే అనౌన్స్ చేశారు. అది 167A అనేటువంటిది పిడుగురాళ్ళ నుంచి వాటర్ వరకు ఒక నిర్మాణం జరుగుతుంది. అయితే మేము కోరేది ఏంటంటే చీరాల రామాపురం బీచ్ నుంచి బాపట్ల సూర్యలంక వరకు ఒక రోడ్డు కనెక్టివిటీ కానీ ఇచ్చినట్టుగా కానీ అయితే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం వస్తుంది. దీని ద్వారా ఆదాయం వస్తుంది, ప్లస్ అలాగే మరి ఉపాధి కూడా మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది బ్లూ ఫ్లాగ్ స్టాండర్డ్స్లో తీసుకురావాలన్నట్టుగానైతే మినిమం అవసరాలు కానీ అక్కడ కానీ తీరిస్తే ఆ రోడ్డు వైడింగ్ చేసి మంచి నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది కాబట్టి బడ్జెట్లో కూడా కొంతమేరకు టూరిజం అని కేటాయించారు. అయినా కూడా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసినట్టుగానైతే చీరాల ప్రాంతం అంతా కూడా చీరాల బాపట్ల మంచి టూరిజం స్పాట్ అవుతుంది. ఇప్పటికే ఎక్కువ మంది తెలంగాణ నుంచి, రాయలసీమ నుంచి ఈ ప్రాంతానికి ఎక్కువ మంది టూరిస్టులు వస్తున్నారు, బయట నుంచి వచ్చేవాళ్ళు కాకుండా. కాబట్టి దీన్ని మీ ద్వారా అధ్యక్ష అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది అని మంత్రి గారికి తెలియజేసుకుంటున్నాను.
మినిస్టర్ గారు.